నమస్తే సార్.
నమస్తే అమ్మా. చాలా రోజులకు ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు. ఏమ్మా విషయాలు?
Wealth of Knowledge by BVK YouTube channel ద్వారా ఎకనామిక్స్ మరియు ఇతర సామాజిక శాస్త్రాలు, జనరల్ నాలెడ్జ్ గురించి అవగాహన తెస్తున్నందుకు ధన్యవాదములు. మరి మీ యొక్క అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పగలరా?
అసలు నా పేరు గురించి మీరు అడగలేదు. సరే, ప్రేక్షకులకు చాలామంది ఫీడ్బ్యాక్లో సార్ మీ పేరు, మీ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పమని విజ్ఞప్తి చేశారు కాబట్టి మీ ప్రశ్న కూడా చాలా సందర్భ సహితంగా ఉంది. నా పేరు డాక్టర్ బి విజయ్ కుమార్, అనగా బొందెల విజయ్ కుమార్. సరే, నేనేం చదివాను అనేది అడుగుతూ ఉంటారు. ఎంఏ ఎకనామిక్స్ రెగ్యులర్. ఆ విధంగానే అధ్యాపక వృత్తిలో ఉన్నప్పుడు ఎఫ్ఐపి ప్రోగ్రాం ద్వారా పిహెచ్డి చేసి ఉన్నాను. అంటే రెగ్యులర్గా ఎంఏ ఎకనామిక్స్, పిహెచ్డి. సరే, కరెస్పాండెన్స్ లేదా డిస్టాన్స్ ఎడ్యుకేషన్ ద్వారా ఎంఏ సోషియాలజీ చేయడం, ఆ విధంగానే పీజీడీసీఏ చేయడం జరిగింది. సో నాది అకాడమిక్ విషయం వచ్చే డిగ్రీలు MA economics, MA sociology, BEd, PhD, PGDCA. So ఇది నా అకాడమిక్ బ్యాక్గ్రౌండ్. దాదాపు 30 సంవత్సరాల పైనే అర్థశాస్త్ర అధ్యాపకునిగా డైరెక్ట్గా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, అనగా అవిభక్త ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అధ్యాపకులు కొనసాగి ప్రిన్సిపాల్గా ప్రస్తుతం ఉన్నటువంటి నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల యొక్క ప్రారంభ ప్రిన్సిపాల్గా, మొట్టమొదటి ప్రిన్సిపాల్గా అక్కడ పనిచేయడం జరిగింది. సరే, ఇది నా యొక్క అకాడమిక్ బ్యాక్గ్రౌండ్. తర్వాత నా యొక్క ఉద్యోగ పర్వాన్ని గురించి చెప్పడం జరిగింది. మీరు ఏదో తటపటాయిస్తున్నారు, ఏదో అడగదలుచుకొని ఇంటర్వ్యూలో చెప్పగలరా ఏమ్మా?
దీని వెనుక మీ ఇన్స్పిరేషన్ ఎవరో కాస్త చెప్పగలరా?
ఇన్స్పిరేషన్ అంటే ఇంకా అది నా యొక్క ఆస్పిరేషనే. అంటే ఏం లేదమ్మా, పేద పిల్లలకు అందుబాటులో సరైనటువంటి బేసిక్స్ నాలెడ్జ్ లేదు. గొప్ప గొప్ప విషయాలు తెలుసుకునే ముందు బేసిక్ నాలెడ్జ్ అత్యవసరం. ఉదాహరణకు మన పిల్లలే ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల పిల్లలు. వాళ్ళు సివిల్ సర్వీస్ ప్రిపేర్ కావాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ కావాలన్నా, ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలన్నా, ఇంతకుముందు పెద్ద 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 స్కూల్లో చదివితే ఇంగ్లీష్ మీడియం నాలెడ్జ్ ఉంటే ముందుకు పోయేవాళ్ళు. ఇప్పుడు అందరికీ అందుబాటులో విద్య వచ్చింది, అందరికీ అందుబాటులో ఈ యొక్క మొబైల్స్ వచ్చాయి కాబట్టి రకరకాల యాప్ల ద్వారా ఆ యొక్క విధానములో నాలెడ్జ్ని పొందుతున్నారు. అయినప్పటికీ కొన్ని కొన్ని యాప్స్ వారు వేల రూపాయలు వసూలు చేస్తూ ఈ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ఆఫర్ చేయనటువంటి బడుగు బలహీన విద్యార్థులు ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని బేసిక్ నాలెడ్జ్ సైన్స్ స్టూడెంట్స్ కావచ్చు, సోషల్ స్టూడెంట్స్ కావచ్చు, లేదా కామర్స్ స్టూడెంట్స్ కావచ్చు, అందరికీ అందుబాటులో విద్యను అందించడానికి ఉచితంగా యూట్యూబ్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి Wealth of Knowledge by BVK అనేది ఇది ఉచితంగా అర్థశాస్త్రం కానీ, ఇతర సామాజిక శాస్త్రాల విషయాలు కానీ, జనరల్ నాలెడ్జ్ కానీ, బేసిక్ నాలెడ్జ్ ఇంపార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇందుకు నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన వాళ్ళు ముఖ్యంగా నా యొక్క డాటర్ అని చెప్పవచ్చు. ఆమె యొక్క ప్రోత్సాహము ఇందులో ముఖ్యంగా ఉంది. ఆ విధంగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి నాకు ఒక ఇన్స్పిరేషన్ ఉంది. అందులో మా బంధువులు, సన్నిహితులు వంటి Sunrise English Medium School, weaker section colony, Kurnool వారి యొక్క ఇన్స్పిరేషన్ నాలో ఉంది. ఆ విధంగానే డ్యూరోప్లెక్స్ సంస్థ అధినేత, కర్నూలులో గాంధీనగర్లో ఉన్నటువంటి అధినేత వారి యొక్క ప్రోత్సాహం ఇందులో ఉంది. కాబట్టి ఆ యొక్క రెండు సంస్థలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను మిగతా వారికి కూడా పరిచయం చేస్తూ పేద విద్యార్థులేమి, ధనిక విద్యార్థులేమి, అందరి విద్యార్థికి అందుబాటులో ఈ యూట్యూబ్ ఛానల్ను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. మిగతా ప్రశ్నలు ఏమైనా ఉంటే మీరు అడగవచ్చు.
Thank you sir. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఇజ్రాయెల్ Hamas మధ్య జరుగుతున్న యుద్ధం గురించి మీ వీక్షకులకు వివరించగలరు?
అమ్మా, యుద్ధం అనే మాట పెద్ద పదం. Israel అనేది ఒక చట్టబద్ధమైన దేశము. దానికి హంగు ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి. అనగా దానికి ఒక ప్రధానమంత్రి ఉంది, కార్యనిర్వాహకం ఉంది, శాసన నిర్మాణం ఉంది, ఎయిర్ ఫోర్స్ ఉంది, నేవీ ఉంది, పదాతి దళం ఉంది. కానీ Hamas అనేది ఒక దేశాన్ని పరిపాలించే సంస్థ కాదు, ప్రభుత్వం కాదు. Hamas లేదా హిజ్బుల్లా అనేది ముస్లిం టెర్రరిస్ట్ గ్రూప్స్. వీటికి ఆయుధాలు, ఆయుధ సంపత్తి, డబ్బు అంతా కొన్ని ముస్లిం దేశాలు, ముఖ్యంగా ఇరాన్ దేశము వీటికి ఆయుధ సంపత్తి కానీ ఆర్థిక అండదండ కానీ అందిస్తూ ఉన్నవి. కాబట్టి Israel Hamas యుద్ధం అనకూడదు, కానీ సంఘర్షణగా మనం చిత్రీకరించవచ్చు. అసలు ఇజ్రాయెల్ దేశం యొక్క ఉనికిని గురించి మీరేమైనా ప్రశ్నించదలుచుకున్నారా? అనగా ఎట్లా డెవలప్ అయింది ఇజ్రాయెల్ దేశం, ఎట్లా ఏదో మీకు సందేహం ఉన్నట్టుంది, కొంచెం చెప్పండి మీ ప్రశ్న.
అవును సార్. అసలు ఇజ్రాయెల్ దేశం ఎలా ఏర్పడింది, దాని యొక్క చరిత్ర గురించి వివరించగలరా?
చాలా మంచి ప్రశ్న వేశావమ్మా. ఇజ్రాయెల్ అనే దేశం అనేది ప్రపంచ పటంలో లేదు. 1948లో, 1948వ సంవత్సరంలో బ్రిటిష్ వారు పాలస్తీనా దేశంలో కొంత ప్రాంతాన్ని లేదా పాలస్తీనా దేశంలో ఉన్న ప్రాంతాన్ని యూదులకు ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు అక్కడ మనకున్నట్టే రాజులు లేదా చక్రవర్తులు పరిపాలించేవారు. మన దేశాన్ని ఏ విధంగా ఆక్రమించుకొని బ్రిటిష్ వాళ్ళు చేశారో ఆ విధంగానే పాలస్తీనా దేశాన్ని ఆక్రమించుకొని పరిపాలన కొనసాగించేవారు. మీకు తెలుసు, రెండవ ప్రపంచ యుద్ధంలో హిట్లర్ తన జాతి యొక్క ఔన్నత్యాన్ని చాటుచూ, అనగా ఆర్యజాతి మాదే, మమ్మల్ని మించిన వారు ఎవరు లేదు అని చెప్పి ముఖ్యంగా యూదుల మీద పగబట్టి, ఎందుకంటే యూదులు మాకంటే తెలివిగలవారు, అటువంటి వారు భూమి మీద ఉండకూడదనే ఒక దృఢ సంకల్పంతో యూదులను వేటాడి వెంటాడి చంపేశాడు. లక్షలాది మంది యూదులు వివిధ దేశాలకు పారిపోయారు. ఐరోపా కంట్రీస్లో చాలా దారుణాలు జరిగాయి. మీరు చదువుతుంటారు, హిట్లర్ ఏ విధంగా గ్యాస్ చేంబర్స్లో కానీ లేకుంటే మూకమ్మడిగా యూదులను కొన్ని వేలాది మందిని చంపడం జరిగింది. అటువంటి వారు చెల్లా చెదిరిపోయినారు. అయితే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ యొక్క పాశ్చాత్య దేశాలైనటువంటి ఈ యొక్క మిత్రదేశాలు, ఉదాహరణకు బ్రిటిష్, అమెరికా, ఈ మిత్రదేశాలు చెల్లా చెదిరిన యూదులకు ఒక దేశం ఉండాలి, యూదులకు ఒక ప్రాంతం ఉంది. అంతకుముందు తమ పూర్వీకులు నివసించినటువంటి పాలస్తీనా దేశంలోనే వారికి ఆశ్రయం కల్పించాలి, ఒక దేశం ఏర్పాటు చేయాలనే తలంపుతో పాలస్తీనా దేశాల్లో ఇజ్రాయెల్ దేశము ఏర్పాటు చేయనారు. అంటే ప్రపంచంలో చెల్లా చెదరుగా ఉన్నటువంటి యూదులందరూ తిరిగి ఒక చోట సమీకృతమైనారు. అదే పాలస్తీనా దేశంలో యూదా దేశము లేదా ఇజ్రాయెల్ దేశముగా యూదులు ఎక్కువగా ఉండేవారు ఇజ్రాయెల్ దేశం. అంటే ఆ పాలస్తీనా దేశం ఎక్కడుంది? మధ్యధరా సముద్రం తీర ప్రాంతంలో ఉంది. అంటే ఇజ్రాయెల్ దేశం అనేది ఒక అతి చిన్న దేశము. ఒక డిస్టిక్, మన దేశంలో ఒక డిస్టిక్ అయినా కూడా ఉండదు. దాని జనాభా కూడా 70-80 లక్షల మంది కంటే లేదు ప్రస్తుతం ఉన్నటువంటి జనాభా అప్రాక్సిమేట్లీ. కాబట్టి ఆ దేశం యొక్క ఉనికి అనేది 1948లో బ్రిటిష్ వారు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత 1948లో ఏర్పాటు జరిగింది. అయితే ఇది ఒక సంఘర్షణ వాతావరణం ఉంది.
తమ పూర్వీకులు నివసించిన ప్రాంతం కాబట్టి తాము పాలస్తీనా ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ప్రాంతం తమదే అని ఇజ్రాయెల్ వారు చెప్తున్నారు. కానీ అప్పటికే అక్కడ నుండి అరబ్బులు, స్థానిక నివాసులు పాలస్తీనా వారు దీన్ని అంగీకరించడం లేదు. మా ప్లేస్లోకి వచ్చి మీరెందుకు ఉన్నారు, ఇది మా దేశం అంటే లేదు, వీళ్ళు ఒప్పుకోవడం లేదు. మాకు అబ్రహాము, వీళ్ళు ఇబ్రహీం అంటారు ముస్లిమ్స్. అంటే బైబిల్లో ఉన్నటువంటి కొన్ని చారిత్రక సంఘటనలు, ఖురాన్లో ఉన్నటువంటి చారిత్రక సంఘటనలు సమ్మిళితమైపోతున్నాయి, ఒకే ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జాతి ఆధిపత్యంతో పాటు మత ఆధిపత్యాన్ని కూడా అగ్నికి ఆజ్యం పోస్తుంది. కాబట్టి పాశ్చాత్య దేశాలైనటువంటి అమెరికాలో కానీ బ్రిటన్లో కానీ చాలా ప్రభావ వర్గాలు యూదులు చాలా ఉన్నారు. అంటే పెద్ద పెద్ద మిలియనీర్స్ కానీ గొప్ప గొప్ప సైంటిస్టులు కానీ యూదులలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ Israel Hamas మధ్య యుద్ధం అనే బదులు ఈ యొక్క టెర్రరిస్ట్ గ్రూపులకు దన్నుగా ఉన్నటువంటి ఇరాన్ కూడా ప్రస్తుతము ముందు వరుసలో ఉంది. ఉదాహరణకు షియా వర్గమైనటువంటి మతాధిపతి అక్కడ రాజ్యాధినేతగా ఉన్నాడు ఇరాన్లో. కాబట్టి ఇరాన్ ద్వారా ఈ టెర్రరిస్ట్ గ్రూపులకు, హమాస్కు, హిజ్బుల్లా గ్రూపులకు ఆయుధ సంపత్తి కానీ ఆర్థిక అండదండలు ఉన్నాయి. కాబట్టి ఈ పాలస్తీనా వాళ్ళకు సపోర్టుగా ఆ టెర్రరిస్ట్ గ్రూపులు ఇజ్రాయెల్ను అటాక్ చేస్తున్నాయి, ఇజ్రాయెల్ను అటాక్ చేస్తున్నాయి. హమాస్ కానీ హిజ్బుల్లా టెర్రరిస్ట్ గ్రూప్ కానీ మిలిటరీ లేదు, ఎయిర్ ఫోర్స్ లేదు, నేవీ లేదు, ఒక ప్రాంతానికి ఆధిపత్యం వహించినటువంటి విధానం లేదు. అంటే ఇది ఒక సంఘర్షణ. దానికంటే ముందు ఇజ్రాయెల్ దేశం గురించి, ఇది ఆవిర్భావం గురించి నేను చెప్పి ఉన్నాను. ఇంకా ఇజ్రాయెల్ దేశం గురించి ఏమైనా అడగదలుచుకున్నారు మీరు?
అవును సార్. చిన్న దేశమైన ఇశ్రాయేలు చుట్టూ ఉన్నటువంటి అరబ్ ముస్లిం దేశాలను ఎలా నిలువరిస్తుంది సార్?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇజ్రాయెల్ చాలా చిన్న భౌగోళిక ప్రాంతం. ఆ ఎడారి ప్రాంతంలో, ఆ మధ్యధరా సముద్రంలో చుట్టూ శత్రు దేశాలు ఉన్నాయి. ఉదాహరణకు ఈజిప్ట్, మధ్యధరా సముద్రం పక్కన ఉన్నటువంటి ఆ గాజా స్ట్రిప్కు ఎంటర్ అయ్యేటువంటి ఈజిప్టు, ఈ సైడ్ ఇరాక్, ఇరాను, ఆ side Lebanon, Syria, Jordan, Saudi Arabia, ఇవన్నీ కూడా ముస్లిం కంట్రీస్. ఇప్పుడు ముస్లిమిజం ఎట్లా ఉందంటే ఫండమెంటలిజంగా తయారైంది. మాదే గొప్ప, మా మతమే గొప్ప అనే విధానంలో ఉండేసి మతం, కార్ల్ మార్క్స్ చెప్పాడు ఎప్పుడో, మతం అనేది మత్తు మందు వంటిది, ఏం కనిపించదు. ఆ మతం అనే మత్తు మందు మీద ఆధారపడి లక్షలాది మంది చంపబడుతున్నారు. కాబట్టి ఏ మతమైనా కానీ మానవత్వాన్ని ప్రబోధిస్తుంది. కానీ ఇక్కడ అట్లా జరగడం లేదు.
శాంతి ప్రవచనాలను ఎవరూ అంగీకరించడం లేదు. ఉదాహరణకు ఇజ్రాయెల్ చిన్న దేశం కానీ చాలా గట్టి దేశం. 1948లో ఉనికిలోకి వచ్చింది. ప్రపంచ పటంలో ఆ చిన్న దేశంలో ఉన్నటువంటి 70-80 లక్షల మంది జనాభా సుశిక్షితమైనటువంటి వ్యక్తులు. అనగా ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి పోరాట యోధులు. నిర్బంధ సైనిక శిక్షణ ఉంది. ఎందుకంటే చాలా చిన్న దేశము, చుట్టూ అరబ్ దేశాలు ఉన్నాయి కాబట్టి నిర్బంధ సైనిక శిక్షణ ద్వారా 18 ఇయర్స్ నుండి దాదాపు 65 ఇయర్స్ ఉన్న వ్యక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా తుపాకీ చేత పట్టడానికి ఎప్పటికీ దేశ సంరక్షణకు ముందంజ వేస్తారు. అంతేకాక సైంటిస్టులు, మంచి మంచి సైంటిస్టులు ఉన్నారు. అంటే వారి యొక్క మేధా సంపత్తి ఎక్కువ ఉందని గమనించాల్సి ఉంటుంది. ఉదాహరణకు విద్యుత్ బల్బును కనిపెట్టిన కానీ, ఆ విధంగా స్టీమ్ ఇంజిన్ కనిపెట్టిన వారు కానీ, ఆటం బాంబును కనిపెట్టిన కానీ, టెలివిజన్ కనిపెట్టిన కానీ, ఆ విధంగా ఇజ్రాయెల్ టెక్నాలజీ అంటున్నాం, స్ప్రింక్లింగ్ టెక్నాలజీ, వ్యవసాయ రంగంలో నూతన విప్లవాలు, మంచి మంచి మెషిన్స్, ఇట్లాంటి మంచి సైంటిస్టులు కానీ ఆవిష్కరణ చేసిన వారు కానీ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారు. ఆ విధంగానే అమెరికాలో కానీ బ్రిటన్లో కానీ ప్రభావిత వర్గాలుగా వారు యూదులు ఉన్నారు. ఉదాహరణకు మన దేశంలో టాటా, బిర్లా, అదాని ఎట్లా మంచి మంచి ఇండస్ట్రీలు ఇస్తున్నారో వాళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వంలో మినిస్టర్లుగా ఎమ్మెల్యేలుగా ఉండి ఏం చేయలేదు కానీ అంత ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అట్లనే ఇప్పుడు అమెరికాను ఇన్ఫ్లుయెన్స్ చేసేది యూదా ఇన్ఫ్లుయెన్స్ గ్రూప్ ఉంటుంది, ఇండస్ట్రియల్ గ్రూప్ కానీ లేకుంటే మంచి ధనవంతులు కానీ ఉన్నారు. కాబట్టి అమెరికా కూడా ఏం చేస్తుందంటే ఈ చిన్న దేశమైన ఇజ్రాయెల్ దేశం సపోర్ట్ చేస్తుంది. ఒక రిలీజియస్ ఆస్పెక్ట్ ఒక సైడ్ అయితే అమెరికాకు ఎప్పుడు కూడా తన యొక్క స్వార్థాన్ని చూసుకుంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆ గల్ఫ్ కంట్రీస్లో లేకుంటే అరేబియా ఆ ప్రాంతాల్లో అరబ్ కంట్రీస్లో ఎక్కువగా ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఎకనామిక్ ఆస్పెక్ట్ కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆయిల్ నిక్షేపాలను ఇతరులకు చేర్చడం అంటే ఒక రష్యా ఇన్ఫ్లుయెన్స్ కానీ చైనా ఇన్ఫ్లుయెన్స్ కానీ తప్పించేసి దాని మీద పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూ ఆయిల్ నిక్షేపాల మీద తన యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తుంది. ఉదాహరణకి ఇంతకుముందు ఇరాక్ దేశాన్ని అమెరికా వాడు ఆ యొక్క సద్దాం హుస్సేన్ చంపి పారేశాడు, నీ దగ్గర ఆటం బాంబులు ఉన్నాయి అది ఇది అని నెపం పెట్టేసేసి, అంటే వినకపోతే కఠినంగా శిక్షిస్తాడు. కాబట్టి ఇజ్రాయెల్కు వెన్నుదన్నుగా అమెరికా ఉంది, పాశ్చాత్య దేశాలు ఉన్నాయి. కావాల్సిన టెక్నాలజీ, సూపర్ పవర్ కావాల్సిన టెక్నాలజీ ఇజ్రాయెల్ దేశం దగ్గర ఉంది. ఉదాహరణకు ఆ చిన్న దేశం అంటే ఇజ్రాయెల్ చుట్టూ శత్రు దేశాలు ఉన్నప్పుడు అటాక్ చేసినప్పటికీ, అంటే 1948లో ఏర్పడిన దానికి ఐదారు ఏళ్ళకే యుద్ధం జరిగింది. అన్ని అరబ్ దేశాలు కూడగట్టుకొని యుద్ధం చేసినాయి. ఆ యుద్ధంలో ఇజ్రాయెల్ దేశం మొత్తం అరబ్ దేశాల్లో మట్టి కరిపించింది. ఏర్పడిన ఉనికి అంటే ఆ 50sలో జరిగినటువంటి యుద్ధంలో మొత్తం అరబ్ దేశాలను చేసింది. ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ చాలా పవర్ఫుల్ ఎయిర్ ఫోర్స్, టెక్నాలజీ ఇంకా పవర్ఫుల్. కాబట్టి ఆ టెక్నాలజీ, వారి యొక్క మేధస్సు, వారి యొక్క దృఢత్వము, ఆ యొక్క పటుత్వము అనేది ఉంది. ఆయుధ సంపత్తులు కానీ, మేధా సంపత్తులు కానీ, లేకుంటే ఈ యొక్క పాశ్చాత్య దేశాల యొక్క ఆ యొక్క ప్రభావం ఉంది. కాబట్టి చిన్న దేశమైనటువంటి ఇజ్రాయెల్ ఆ యొక్క దేశాలను నిలువరిస్తుంది. చరిత్రలో ఆశ్చర్యం ఇది. 60, 70, 80 లక్షల మంది జనాభా కలిగిన ఒక చిన్న దేశము చాలా టెక్నాలజీ పరంగా చాలా అత్యున్నత స్థాయి ఉంది. ఎకనామిక్గా కూడా చాలా ముందంజలో ఉంది. కాబట్టి మనము ఇజ్రాయెల్ యొక్క టెక్నాలజీ మనం కూడా ఉపయోగిస్తున్నాం. అంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎకనామిక్ పాయింట్ కూడా చాలా ప్రభావం చూపుతుంది. అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇంతకుముందు చాలా సంధి ప్రయత్నాలు జరిగినాయి. ఆ సంధి ప్రయత్నంలో ఉదాహరణకు అంతకుముందు గత 20-30 years back Camp David ఒప్పందం ప్రయత్నం జరిగింది. అక్కడ ఎవరంటే నాజర్ కానీ, ఆనాటి ప్రధానమంత్రి గోల్డెన్ మీర్ కానీ ఇలా కూర్చొని చేసినారు. కానీ ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకంటే ఈ ఇజ్రాయెల్ దేశం అనేది మనుగడలో లేకుండా ఉండాలని వీళ్ళు అంటారు పాలస్తీనా వాళ్ళు. ఇది మా దేశం, మీరు అసలు మీకు దేశమే లేదా, పో పో ఎల్లగొట్టని చూస్తారు. ఈ పాలస్తీనా యొక్క అధిపతి అప్పుడు యూసఫ్ అరాఫత్ ఉన్నాడు, PLO, పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్. అతను శాంతి మార్గాల ద్వారా, ఐక్యరాజ్య సమితి ద్వారా ఏదైనా తీర్మానాలు చేసుకొని ఏదో ముందుకు పోవాలని చూసినారు. ఆ శాంతి ప్రయత్నాలు ఏం లేదు అని చెప్పేసి ఇప్పుడు అతను పోయిన తర్వాత ఈ యొక్క టెర్రరిస్ట్ గ్రూపులు తుపాకీ గొట్టం ద్వారానే, అంటే తీవ్రవాదం ద్వారానే అధికారాన్ని పడగొట్టేసి. కానీ ఇజ్రాయెల్ అప్పుడు ఒప్పుకోవడం లేదు. ఇజ్రాయెల్ అనేది మాది స్వతంత్ర దేశం, అసలు పాలస్తీనా డిమాండ్నే ఇజ్రాయెల్ అంగీకరించడం లేదు. అందుకే వాళ్ళు ఎంటముడి అక్కడ వెస్ట్ బ్యాంక్ మీద ఆక్రమించినారు, గాజా మీద ఆక్రమించినారు. కానీ కొన్ని కాలనీలు కూడా ఏర్పాటు చేశారు. యూదులను తీసుకుపోయి బలం అక్కడ స్వచ్ఛందంగా నివాసం ఏర్పడింది, దానికి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మిలిటరీ ప్రొటెక్షన్ పెట్టేశారు. కాలక్రమేణా అల్లర్లు ఎక్కువ అంటే మళ్ళీ రిట్రీట్ అయింది వెనకకు. సరే, ఈ మధ్య జరిగినటువంటి విషయాల గురించి మీరు ఏదో అడగడానికి సిద్ధంగా ఉన్నట్టున్నారు.
అవును సార్. ప్రస్తుత పరిస్థితి, పరిష్కార మార్గాలు ఏమైనా చెప్పగలరా? ఇందులో ఐక్యరాజ్య సమితి యొక్క పాత్రను వివరించగలరా?
దీనికి సమాధానం చెప్పే ముందమ్మా, ఈ మధ్య జరిగిన సంఘటన అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. ఉదాహరణకు ఒక 6 మంత్స్ బ్యాక్ హమాస్ తీవ్రవాదులు యూదులు తమ మత పండుగ సందర్భంగా ఒక సంగీత విభావరి ఇజ్రాయెలు ఆ యొక్క సరిహద్దులు ఏర్పాటు చేసుకున్నారు. చేసుకుంటే పక్కన అరబ్ కంట్రీస్ నుండి ఇది హమాస్ తీవ్రవాదులు దాడి చేసి దాదాపు 500-600 మంది ఆ యొక్క ప్రేక్షకులను చంపివేసి కొంతమందిని చెరపట్టుకుని పోయారు. దాదాపు ఎగ్జాక్ట్ ఫిగర్ మనం కనుక్కుంటే 600-700 కొంతమంది చెరపట్టుకుని పోయినారు, కిడ్నాప్ చేసుకుని పోయినారు. ఇది అగ్నికి ఆజ్యం పోసింది. ఇజ్రాయెల్ ఊరుకోలేదు. మా యొక్క పౌరులను, అమాయకులను వచ్చి ఊచకోత కోసినారు. కాబట్టి గాజాలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక స్ట్రిప్, ఆ యొక్క గాజాలో చాలా కిక్కిరిసినటువంటి ఆ యొక్క ప్రాంతం గాజాలో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు, అంటే పాలస్తీనా వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ప్రాంతంలో ఉండి దాడి చేసినారు. కాబట్టి వాళ్ళను ఆ యొక్క Hamas తీవ్రవాదులను తుదముట్టించే వరకు మేము వారి మీద అటాక్ ఆపమని చెప్పినారు. వాళ్ళు చంపింది Hamas తీవ్రవాదులు ఒక 1200 మంది చంపింటారు, కొంతమంది కిడ్నాప్ చేసుకుని పోయినారు 500-600 మంది. కానీ ఇజ్రాయెల్ ఏం చేసింది? తన యొక్క ఎయిర్ ఫోర్స్ ద్వారా అయితేనేమి పదార్థాలను గాజా స్ట్రిప్లు ఎంటర్ చేపించి ఇప్పటికి దాదాపు న్యూస్ పేపర్ యొక్క లెక్కల ప్రకారం దాదాపు 40,000 మందిని పాలస్తీనా పౌరులను హతం చేసింది. అంటే టెర్రరిస్టుల కోసము అమాయకమైన ప్రజల మీద కూడా బలైపోయినారు. అంటే ఎందుకు చేసినారు? ఈ యొక్క టెర్రరిస్ట్ గ్రూప్స్ షెల్టర్ కోసము అక్కడ స్కూళ్ళను కానీ అక్కడ ఉన్న హాస్పిటల్లో కానీ దాచుకోవడం జరుగుతుంది. ఆయుధాగారాన్ని కూడా ఆ యొక్క హాస్పిటల్ ఆ యొక్క గోడౌన్లలో బంకర్లలో దాచుకోవడం జరిగింది. కాబట్టి వాటిని వేటాడడం కోసం అని చెప్పి ఈ విధంగా విచక్షణాహితంగా బాంబింగ్ జరుగుతుంది. ఇది చాలా ఖండించదగ్గది. కానీ ఏమైందంటే ఇజ్రాయెల్ నేను వెనక్కు తగ్గను, నా యొక్క బందీలుగా తీసుకున్న నా ప్రజలను నాకు సురక్షితంగా అప్పగించేసి అని అంటారు. కానీ ఈ తీవ్రవాదులు Hamas, హిజ్బుల్లా తీవ్రవాదులు ఇరాన్ సపోర్ట్ జరుగుతుంది. ఇరాన్ ఎందుకంటే అది మత మౌఢ్యం గల ఒక అధిపతి ఖొమేని ఉన్నాడు, ముస్లిం. అతను ఏం చేస్తున్నాడు? తన యొక్క ఆయుధ సంపత్తిని కానీ తన యొక్క ఆర్థిక వనరులు కానీ ఈ టెర్రరిస్ట్ గ్రూపులకు సప్లై చేస్తున్నారు. దీనికి ఇరాన్కు సపోర్టుగా ఒకవైపు రష్యా, ఒకవైపు చైనా కూడా సపోర్ట్గా రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఆఖరికి ఎకనామిక్ పాయింట్ దగ్గరికి వస్తారు. ఆయిల్ నిక్షేపాల మీద ఆధిపత్యం ఎవరికి? నేను గనుక వెనక్కి తగ్గితే అమెరికా, ఈ పాశ్చాత్య దేశాలు అక్కడ ఏమీ లేకుండా చేసుకొని తమ యొక్క ఆధిపత్యాన్ని కొనసాగిస్తాయి అని చెప్తారు. ముఖ్యంగా అరబ్ దేశాల్లో ఐకమత్యం లేదు. ఉదాహరణకు సౌదీ అరేబియా అమెరికా చెప్పినట్టు వింటాడు వానికి ఎకనామిక్ పొజిషన్ కోసం. ఆ విధంగా అరబ్ దేశాలను అంటే అనైక్యతను ఆసరాగా చేసుకొని అమెరికా కూడా డ్రామాలు ఆడుతుంది, పెద్దన్న పాత్ర పోషిస్తుంది, పైకి శాంతి వచనాలు పలుకుతుంది. కానీ ఆయుధాలు, మందుగుడు సామగ్రి, టెక్నాలజీ అంతా కూడా ఇజ్రాయెల్ దేశానికి అందిస్తుంది. అయితే యుద్ధం అనేది ఆన్సర్ కాదు, యుద్ధం అనేది ఆన్సర్ కాదు, చర్చలే ప్రధానం. కాబట్టి ఈ యొక్క ఇరాన్ దేశాన్ని ఈ మధ్య ఇరాన్ దేశం కూడా నీ అంతా చూస్తూ ఉంటుంది. కారణం ఏదంటే ఈ యొక్క Hamas తీవ్రవాది అధినేతను ఆ యొక్క ఇరాన్ టెరిటరీలో చంపివేయడం జరిగింది. ఏదో చర్చ, ఏదో పదవి స్వీకార ప్రమాణానికి వచ్చినాడు, ఆ యొక్క Hamas అధినేతను ఇరాన్ ప్రాంతంలో చంపివేయడం జరిగింది. కాబట్టి నీ అంత చూస్తా అని చెప్పేశారు. కానీ ఇజ్రాయెల్ కూడా దానికి సై అంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర టెక్నాలజీ ఉంది, బృహత్తరమైన ఎయిర్ ఫోర్స్ ఉంది, సుశిక్షితమైన సైనిక సంపద ఉంది. తర్వాత తమ యొక్క దేశాన్ని రక్షించడానికి ఐరన్ డోమ్ ఏర్పాటు చేసుకుంది. అంటే ఛత్రము, ఒక ఐరన్ డోమ్ ఛత్రం ఏర్పాటు చేస్తుంది. ఏ రాకెట్లు కానీ మిసైల్ ప్రయోగించినా కానీ చుట్టూ ఉన్నప్పటికీ అవి ఆకాశం నుండి పేలిపోతాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇరాన్ వాడు అటువంటి తీవ్రమైనటువంటి అంశాన్ని ప్రకటిస్తున్నాడు. కాబట్టి దీనికి చర్చలే పరిష్కార మార్గం, శాంతి చర్చలే పరిష్కారం. ఎవరు చేస్తాడు? పిల్లికి మెడలో గంట ఎవరు కడతారు? కట్టాలి. ఇప్పుడు ఏమంటే ఐక్యరాజ్య సమితి ముందు రావాలి, భద్రతా మండలి ముందు రావాలి. కాబట్టి America, Russia, China, Iran, Israel ఈ రాజ్యాధినేతలు కలిసి శాంతి చేశారు. ఐక్యరాజ్య సమితి ద్వారా త్వరితగతిన వేగం చేసే సమస్యకు పరిష్కారం లభించుతుంది. కానీ అయితే ఇజ్రాయెల్ దేశము పాలస్తీనా దేశాన్ని అంగీకరించాలి. కానీ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా ఉనికినే అంగీకరించడం, అక్కడే చిక్కుముడి ఉంది. పాలస్తీనా ఉనికిని ప్రశ్నిస్తే ఒక దేశంగా తమతో పాటు సహజీవనం చేయడానికి అంగీకరిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ టెర్రరిస్ట్ గ్రూపులు ఆ శాంతి ప్రక్రియను విఘాతం కలిగించడానికి అప్పుడప్పుడు ఇటువంటి చేస్తున్నారు. కాబట్టి మొన్నటి వరకు ఆశాజనకంగా ఉంది, సడన్గా ఎరప్ట్ అయిపోయింది. కాబట్టి ఈ యొక్క మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్య అనేది ఒక అగ్నిగుండంగా మారి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని నేటి ప్రజలు భయపడుతున్నారు. ఎందుకంటే ఇరాన్ దగ్గర ఆటం బాంబులు ఉన్నాయి, ఇజ్రాయెల్ దగ్గర ఆటం బాంబులు ఉన్నాయి. మొత్తం మీద ఐక్యరాజ్య సమితి, భద్రతా సమితి వీటిను జోక్యం కలిగించుకొని శాంతి ప్రక్రియని వేగవంతం చేస్తే ప్రపంచ శాంతి సుభిక్షంగా ఉంటుందని భావిస్తున్నాము. అటువంటి పరిస్థితిని మనమందరము ఆకాంక్షిస్తాం. Thank you very much.
నిజమే సార్, మీరు చెప్పింది అక్షరాల నిజం. దీనివల్ల భారతదేశం మరియు మిగతా దేశాల్లో కూడా ఈ సంఘర్షణల వల్ల వంట నూనె ధరలు పెరగడం వల్ల చాలామందిని సఫర్ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడిప్పుడే ఆ పరిస్థితులు మెరుగుపడ్డాయి. సో చాలా ధన్యవాదాలు సార్. ఇటువంటి అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రేక్షకులను మరింత ఉత్తేజితులను చేస్తారని ఆశిస్తున్నాం. Thank you sir.
అమ్మా, మీరు ముగింపులో చాలా మంచి ఎకనామిక్ పాయింట్ పట్టుకొచ్చారు. ఉదాహరణకు మనం ఏదో సుభిక్షంగా ఫ్యాన్ కింద కూర్చున్నాము, అంత హాయిగా అంత అనుకో. అంటే మీరు అన్నట్లు ఆ యుద్ధం అనేది జరిగితే వంట నూనె ధరలు పెరగడమే కాదు, ఆయిల్ అనేది మన దగ్గరికి ట్రాన్స్పోర్ట్ అక్కడ నుండి రావడం, యుద్ధం జరిగితే తర్వాత దాని ద్వారా మిగతావన్నీ పెరిగిపోతాయి. అసలు ఆటం బాంబులు అనే అసలు విషయం ఎక్కడో జరుగుతుందని కాదు. కాబట్టి అటువంటి పరిస్థితి లేకుండా ప్రపంచ శాంతికి ప్రయత్నం చేయు ప్రపంచాధినేతలు, ముఖ్యంగా భారతదేశం అంటే అక్కడ ఇజ్రాయెల్ ఇష్టపడుతుంది, సౌదీ అరేబియా లాంటి మిత్ర దేశాలు ఉన్నాయి, వాళ్ళకి ఇష్టపెడుతుంది. కాబట్టి భారతదేశం కూడా తన వంతు పాత్రను పోషించి, మనకు ఆ అధినేత కూడా ఇందులో ముఖ్యమైన పాత్ర వహించి ప్రపంచ శాంతికి ఐక్యరాజ్య సమితి ద్వారా కొనసాగిస్తే ఈ ప్రపంచ శాంతి మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిస్తుందని భావిస్తున్నాను. మీరు ఇటువంటి ఇంటర్వ్యూను నన్ను చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు చెప్తూ ప్రేక్షకులకు నమస్కారం. జై హింద్.